ఈరోజే mouni amavasya. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన ఈరోజు. ఈరోజు సాయంత్రం ఆరు తరువాత ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. మీ సంపాదన పెరుగుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఈ రోజు రాత్రి పన్నెండు లోపు అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ అమావాస్య శక్తి మొత్తం రాత్రిలోనే దాగి ఉంటుంది. సాధారణంగా ప్రతి నెలలో అమావాస్య తిథి వస్తూనే ఉంటుంది. కానీ ఈ అమావాస్య రోజుకు చాలా శక్తులు ఉంటాయి. ఈ రోజు చేసే పూజలకు పరిహారాలకు ఎక్కువ ఫలితాలు వస్తూ ఉంటాయి. కోట్లు సంపాదించే ఫలితాలు వస్తాయి. కనుక అందరూ ఈ అమావాస్య రోజు ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారానికి ఇంట్లో ఆల్రెడీ ఉన్న ఉప్పును వాడకూడదు. తాజాగా ఈ అమావాస్య రోజు ఒక ఇరవై రూపాయలు పెట్టి గల్లుప్పు ప్యాకెట్ కొని తెచ్చుకోండి. ఇలా ఈ రోజు ఉప్పు తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా తెచ్చుకున్న ఉప్పుతోనే ఈ పరిహారం కూడా చేయాలి. మరి ఇంతకీ అమావాస్య రోజు ఉప్పుతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఈ రోజు ఈ పరిహారాన్ని చీకటి పడిన తరువాత అంటే సాయంత్రం ఆరు తరువాత చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఏం చెయ్యాలంటే చక్కగా ఒక గాజు గిన్నెను కానీ, చిన్న ఇత్తడి గిన్నెను కానీ, రాగి గిన్నె కానీ, చెక్క గిన్నె కానీ, లేదా మట్టి మూకుడు కానీ తీసుకోండి. దాని నిండుగా గల్లుప్పు పోయండి. గల్లుప్పు వేసిన తరువాత అందులో ఏడు మిరియాలను ఇక్కడ చూపించిన విధంగా పెట్టండి. ఆ తరువాత ఈ ఉప్పు మధ్యలో ఒక మంచి తమలపాకు పెట్టండి. మిరియాలు చాలా శక్తివంతమైనవి. మిరియాలతో ఎటువంటి కష్టాలనైనా సరే తొలగించుకోవచ్చు. మిరియాలకు మన దశను మార్చే శక్తి ఉంది కనుక ఏడు మిరియాలను గుండ్రంగా అమర్చి ఆ మిరియాల మధ్యలో తమలపాకు పెట్టుకోవాలి. తమలపాకుకు కూడా చాలా శక్తి ఉంటుంది. తమలపాకులో త్రిమాతలు ఉంటారు. అందువల్ల తమలపాకుతో ఎటువంటి పరిహారాలు చేసినా వంద శాతం ఫలితాలు వస్తాయి. ఇలా తమలపాకు పెట్టిన తరువాత ఆ ఆకు మీద ఒక కర్పూరం బెల్లను పెట్టండి. మీ దగ్గర ఉంటే పచ్చకర్పూరం పెట్టండి. పచ్చకర్పూరం లేకపోతే మామూలు కర్పూరం బెల్లను పెట్టండి. తరువాత ఈ ఉప్పు బౌల్ను తీసుకొని మీ పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో పక్కన అడ్డం లేకుండా ఒక సైడుకు పెట్టుకోండి. అలా పెట్టుకున్న తరువాత కర్పూరం బెల్లను ఏకహారతితో వెలిగించండి. అలా వెలిగించిన తరువాత అమ్మవారికి మీ కోరిక చెప్పుకోండి. ఒక మనిషికి ఎంత వివరంగా చెప్తారో అంత వివరంగా అమ్మవారికి చెప్పుకోండి. అమ్మ లక్ష్మీదేవి, నాకు అప్పులు ఉన్నాయి, లేదా ధన సమస్యలు ఉన్నాయి, లేదా కష్టాలు ఉన్నాయి. ఈ కష్టాలు తీరి మేము కూడా సంతోషంగా ఉండాలి, మా జీవితం అద్భుతంగా మారేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఆ తరువాత ఆ ఉప్పు బౌల్ను అలా వదిలేసి మీరు ఇక మీ పనులు చేసుకోండి. ఇలా చేయటం వల్ల అమ్మవారు మిమ్మల్ని సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. చాలా మంచి యోగాలు కలుగుతాయి. అప్పులు తీరిపోతాయి. ధన సమస్యలు పోతాయి. తరతరాలు తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ఇలా పెట్టిన ఉప్పు బౌల్ను నలభై ఎనిమిది గంటల పాటు అక్కడే ఉంచండి. అంటే రెండు రోజుల పాటు అలా ఉంచండి. అప్పుడు ఆ ఉప్పు లేత పసుపు రంగులోకి కానీ, లేదా లేత పచ్చ రంగులోకి కానీ, లేదా లేత నీలం రంగులోకి కానీ మారుతుంది, లేదా తడితడిగా మారుతుంది. అలా మారిందంటే మీ ఇంట్లోని చెడు మొత్తం పోయిందని అర్థం. ఒకవేళ నలభై ఎనిమిది గంటల్లో ఈ ఉప్పు రంగు మారకపోతే లేదా తడితడిగా మారకపోతే ఇంకొక నలభై ఎనిమిది గంటలు అలా వదిలేయండి. అలా ఆ ఉప్పు ఎప్పుడు రంగు మారుతుందో అప్పుడు ఆ ఉప్పు బౌల్ను తీసి అందులోని ఉప్పును, తమలపాకును, మిరియాలను ఒక కవర్లో వేసి ఆ కవర్ను తీసుకువెళ్ళి ప్రవహించే నీటిలో పడేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. ఈ చిన్న పరిహారాన్ని అమావాస్య రోజు చేసుకోవటం వల్ల ధన సమస్యలు పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అప్పులు తీరిపోతాయి, ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, అంత మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి అమావాస్య రోజు మీరు కూడా ఉప్పుతో ఈ పరిహారాన్ని చేసుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. సూర్యుడు మకర సంక్రాంతి పర్వదినాన ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తాడు. ఆ తరువాత వచ్చే మొట్టమొదటి పుష్యమాస బహుళ అమావాస్యను mouni amavasya అంటారు. దీపావళి అమావాస్య కంటే అధిక రెట్ల ఫలితాన్ని ఈ mouni amavasya ఇస్తుంది. పుష్యమాసంలో రవి చంద్రులు మకర రాశిలో కలవటమే mouni amavasya. ఈ రోజు గురించి మన పురాణాల్లో మరియు పరిహార శాస్త్రాలలో విశేషంగా చెప్పటం జరిగింది. అత్యంత విశేషమైన mouni amavasya అంటే, మౌని అంటే మౌనంగా ఉండటం, అమావాస్య అంటే చీకటి అని అర్థం. అంటే పగటిపూట మౌనంగా ఉండి మనలోని చీకటి అనే అంధకారాన్ని తొలగించాలి అని అర్థం. ఈ రోజు మౌనవ్రతం పాటించటం అనాదిగా వస్తుంది. మన నోటి నుండి వచ్చే మాటల వల్లే కొందరు సంతోషిస్తారు, మరికొందరు బాధపడతారు. కాబట్టి ఈ రోజు కోపంతో ఏమీ అనకూడదని ఇలా మౌనవ్రతం ఆచారంగా పెట్టారు. ఈ రోజు నోటి నుండి అనకూడని మాటలు అంటే వారికి జీవితంలో అన్ని అశుభాలే జరుగుతాయి. అందుకే మహాశక్తివంతమైన పవిత్రమైన ఈ రోజు మన నోటిని అదుపులో పెట్టుకోవాలని ఇలా పెద్దలు ఆచారంగా పెట్టారు. ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఎవరైతే మౌనవ్రతం పాటిస్తారో వారి యొక్క అనుకున్న పనులు తప్పక నెరవేరతాయి. వారికి సకల శుభాలు కలుగుతాయి. mouni amavasya రోజు గంగానదిలోని నీరు అమృతంగా మారుతుందని పురాణాలు చెప్తున్నాయి. అందువల్లే ఈరోజు గంగానదిలో పవిత్ర స్నానం చేస్తారు. కాబట్టే mouni amavasya రోజు వారణాసిలోని గంగానదిలో త్రివేణి సంగమంలో లక్షలాది ప్రజలు పుణ్యస్నానాలు చేస్తారు. mouni amavasya రోజు గంగానది దగ్గరలో లేనివారు సమీపంలోనున్న నదిలో లేదా చెరువులో లేదా బావులలో గంగాదేవిని తలుచుకొని పవిత్ర స్నానాలు చేస్తారు. ఈ రోజు స్నానానికి అంతటి విశేషం ఉంది. ఇలా గంగానదిలో mouni amavasya రోజు స్నానం చేస్తే సకల దోషాలు పాపాలు నశిస్తాయి. ఈ రోజు పవిత్ర గంగానది మీకు అందుబాటులో లేకున్నా ఇలా చేసినా అంతటి పుణ్యం లభిస్తుంది. ఈ రోజు మీకు అందుబాటులో ఉన్న నీటితో స్నానం చేసే సమయంలో ఈ శ్లోకాన్ని మనస్సులో చదువుతూ స్నానం చేస్తే గంగానదిలో స్నానం చేసిన పుణ్యంతో పాటు అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఆ శ్లోకం వచ్చి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. mouni amavasya రోజు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉంటే మంచిది. ఈరోజు సాధువులు మౌనంగా ఉంటారు. దీన్ని జ్ఞానాన్ని నిద్రలేపే చర్యగా భావిస్తారు. mouni amavasya రోజు శనిదేవుణ్ణి పూజిస్తే చాలా మంచిది. దోషాలన్నీ పోతాయి. ఈరోజు భక్తులు శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారు. ఈరోజు కాకికి అన్నం పెట్టడం వల్ల శనిదేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీ జీవితంలో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈరోజు కుక్కకు అన్నం పెట్టడం కూడా ఎంతో మంచిది. ఈరోజు ఇంటి యజమాని నదిలో స్నానమాచరించి నల్ల నువ్వులను నీళ్లలో వేసి పితృదేవతలకు తర్పణం విడిచిపెడితే పితృదేవతలు ఇరవై ఒక్క తరాల పాటు స్వర్గంలో ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. మీ జాతకంలో పితృదోషం, పితృశాపం ఉంటే ఈ mouni amavasya రోజు ఇలా చేస్తే పితృదేవతలు ఆశీర్వదిస్తారు. అదేవిధంగా mouni amavasya రోజు ఇలా చేస్తే మీ జీవితమే మారిపోతుంది. నీలం రంగు ఉన్న దారాన్ని మగవారు కుడి చేతికి, ఆడవారు ఎడం చేతికి కట్టుకొని మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ధ్వజస్తంభం దగ్గర దీపం పెడితే వారికి జీవితంలో అదృష్టం పడుతుంది. వారు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. వారు పడిన కష్టాలన్నీ పోయి అంతా మంచి జరుగుతుందని పరిహార శాస్త్రంలో వివరించటం జరిగింది. mouni amavasya లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు కావున ఈ రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే ఐశ్వర్యవంతులవుతారు. ఆర్థిక ఇబ్బందులు పోతాయి. సకల శుభాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. లక్ష్మీదేవికి దీపావళి అమావాస్య తరువాత అత్యంత ప్రీతికరమైన రోజు మౌని అమావాస్యే. ఈ రోజు రోజంతా మౌనవ్రతం ఆచరించలేని వారు ఒక తెల్లటి కాగితం తీసుకొని దానిపై తులసి ఆకుతో లేదా పసుపు కొమ్ముతో మీ కోరికను రాయండి. దానిని అరచేతిలో పెట్టుకొని దానిని కళ్ళార్పకుండా చూడండి. ఎంతసేపు చూడగలిగితే అంతసేపు చూడండి. కళ్ళార్పే సమయంలో ఓ ప్రకృతి మాత, నా కోరిక తీర్చు అని కోరాలి. ఇక మౌనంగా ఉండి ఇలా కోరి ఆ కాగితంపై ఊది మడిచి ఆ కాగితాన్ని మీ ఇంట్లో పూజామందిరంలో దేవుడి పటం ముందు ఉంచాలి. ఈరోజు ఇలా చేస్తే మీ ఎలాంటి కోరికలైనా నెరవేరతాయి. ఎందుకంటే అత్యంత దైవిక శక్తులు ఈ రోజు ఉంటాయి. ఈ రోజు ఇలా చేస్తే తప్పక అద్భుతం జరుగుతుంది. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజు ఎంతో ప్రత్యేకమైంది. ఈ రోజు తెల్లవారుజామున నాలుగు నుండి ఆరు గంటల మధ్య, అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలని హిందూ పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఆలస్యంగా లేవకూడదు. ఈ రోజు సూర్యోదయం తరువాత నిద్రలేస్తే అలాంటి వారు రాక్షసులుగా జన్మిస్తారని అంటారు. ఇలాంటి వారిని ప్రతికూల శక్తులు ఆకర్షిస్తాయి. ఈ ప్రతికూల శక్తులు అమావాస్యపై కూడా ఎక్కువగా ప్రభావం చూపుతాయి. అందుకే మౌని అమావాస్య రోజు ఆలస్యంగా లేవకుండా తెల్లవారుజామునే లేచి నదీ స్నానం చేయాలి. mouni amavasya రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా భార్యాభర్తలు శారీరక సంబంధాలు పెట్టుకోకూడదు. ఎందుకంటే ఈ రోజు ప్రతికూల శక్తులు ప్రధానంగా ఉంటాయి. ఒకవేళ తెలియక కలిస్తే పుట్టబోయే బిడ్డ శారీరక వైకల్యంతో పుడతాడని పురాణ వచనం. ఈ విషయాన్ని అనాది నుండి హిందువులు నమ్ముతున్నారు. అయితే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ విషయం చాలామందికి తెలియదు. ఈ విషయం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. mouni amavasya అంటేనే మన పూర్వీకులను మెప్పించే రోజు అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మీరు ఉద్దేశపూర్వకంగా లేదా అనుకోకుండా మీరు ఏవైనా తప్పులు చేసి ఉంటే ఈ రోజు క్షమించమని మీ పూర్వీకులను కోరితే అందుకు నివారణలు పొందుతారు. ఈ రోజు ఇంకా ముఖ్యంగా ఎవరిపైనా కోపం ప్రదర్శించకూడదు. ఈ రోజు ప్రశాంతంగా తక్కువ మాట్లాడి దైవంపై మనస్సు లగ్నం చేయాలి. ఈ రోజు పొరపాటున అనకూడని మాటలు అంటే మీ జీవితంలో ఆ మాటల ప్రభావం పడుతుంది. కాబట్టి ఈ రోజు వీలైనంత వరకు మౌనంగా ఉండండి. ఈ రోజు అంటే మౌని అమావాస్య రోజు మర్రి చెట్టుకు ప్రతికూల శక్తులు ఉంటాయి. అందుకే ఈ రోజున ఆ చెట్ల వద్దకు వెళ్ళకూడదని మన పెద్దలు చెప్తుంటారు. ఇక మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య శుక్రవారం రావటం వల్ల ఈ రోజు మీరు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అంటే మాంసం కూరను ఇంట్లో ఆడవాళ్ళు వండకూడదు, తినకూడదు.
అలా తెలియక తింటే ఆ ఇంటికి మొత్తం దరిద్రమే కలుగుతుంది. ఆ ఇంట్లో కష్టాలు మొదలవుతాయని మన పెద్దలు చెప్తున్నారు. ఈరోజు మాంసాహారమే కాదు, మసాలాతో చేసే ఏ కూరనైనా తినకూడదు. ఈరోజు కేవలం సాత్విక ఆహారం మాత్రమే తినాలి. అది కూడా రాత్రి సమయంలో మాత్రం అస్సలు అన్నం తినకూడదు, అల్పాహారం మాత్రమే తినాలి. కాబట్టి శక్తివంతమైన చొల్లంగి అమావాస్య రోజు మీరు పొరపాటును కూడా మాంసం కూరను అసలు తినకూడదు. వస్త్రదానం చేస్తే చాలా మంచిది. అలాగే అమావాస్య రోజు స్నానం చేసిన తరువాత పితృదేవతలకు తర్పణమిస్తే చాలా మంచిది. ఇంటి యజమాని మరణించిన పితృదేవతల పేరు చెప్పుకొని దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులు నీళ్ళల్లో వేసి తర్పణమివ్వాలి. ఆ పితృదేవతల పేర్లు చెప్పి తర్పణమిస్తే పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేస్తున్న పనులు అమావాస్య రోజు ఆపకూడదు. లక్ష్మీదేవిని ఈ అమావాస్య రోజు ఖచ్చితంగా పూజించాలి. ఉప్పును నీళ్ళల్లో కలిపి ఆ ఉప్పు నీటితో ఇల్లంతా చల్లి తుడుచుకోవాలి. అమావాస్య రోజు ఎవరైనా సరే దొడ్డు ఉప్పు అంటే కల్లుప్పు నీళ్ళల్లో వేసి ఆ నీళ్లతో ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకొని ఆ తరువాత లక్ష్మీదేవి దగ్గర ఖచ్చితంగా ఆవు నెయ్యి దీపం వెలిగించాలి. ఉమ్మెత్తకాయల దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. లక్ష్మీదేవిని అమావాస్య రోజు పూజిస్తే దరిద్రదేవత ఇంట్లో నుండి పారిపోతుంది. లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఈరోజు ముఖ్యంగా కల్లుప్పు కలిపిన నీటితో ఇల్లంతా తుడవటం వల్ల మీ ఇంట్లోని మూలమూలన ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. నరదిష్టి నరపీడ తొలగిపోతాయి. నరఘోష మన ఇంటిపై ఉంటే ఆ ఇంట్లో ధనం ఉన్నా కూడా ఆ ఇంట్లో గొడవలు, మానసిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఇలా ఈరోజు ఇంట్లో ఈ నీటిని చల్లి తడిగుడ్డతో తుడుచుకోవటం వల్ల అన్ని రకాల చెడు శక్తులు బయటకు పోతాయి. ఆ విధంగా నెగిటివ్ శక్తులన్నీ బయటకు పోతాయి. మన గృహం పరిశుద్ధమవుతుంది. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగుపెడుతుంది. ఆ ఇంట్లో దేనికి లోటు లేకుండా సిరుల వర్షం కురిపిస్తుంది. అన్ని బాధలు కష్టాలు పోయి అపర కుబేరులవుతారు. ఇక అత్యంత శక్తివంతమైన ఈ రోజు గోమాతకు ఏం తినిపిస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈరోజు గోవును దర్శించి ఐదు ప్రదక్షిణలు చేయటం చాలా మంచిది. ఇక గోమాతకు ఏం తినిపిస్తే ఎటువంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. చాలా మందికి నరఘోష తగులుతుంది. నరఘోష నివారణ అవ్వాలంటే గోవుకు బంగాళాదుంపలు తినిపించాలి. ఇక విద్యాభివృద్ధి కలగాలంటే గోమాతకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును ఆహారంగా పెట్టాలి. ఇక కోర్టు వ్యవహారాల్లో జయం కలగాలంటే గోమాతకు తోటకూర బెల్లం కలిపి తినిపించాలి. కుటుంబంలో కలహాలు పోయి అందరూ సంతోషంగా ఉండాలంటే గోమాతకు నానబెట్టిన పచ్చిశనగపప్పును ఆహారంగా పెట్టాలి. ఇక మంచి ఆరోగ్యం కలగాలంటే గోమాతకు నానబెట్టిన మినప్పప్పును ఆహారంగా పెట్టాలి.
అలానే మొండి బాకీలు వసూలు కావాలంటే గోమాతకు నానబెట్టిన కందిపప్పును ఆహారంగా పెట్టాలి. ఇక మంచి ఉద్యోగం రావాలంటే గోమాతకు గోధుమ పిండి బెల్లం తినిపించాలి. అఖండ ఐశ్వర్యప్రాప్తి కలగాలంటే గోమాతకు మినపపిండి బెల్లం తినిపించాలి. తెలివితేటలు పెరగాలంటే, ఇంట్లో దరిద్రం పారిపోవాలంటే గోమాతకు తోటకూర బెల్లం తినిపించాలి. ఇక మానసిక ప్రశాంతత కోసం గోమాతకు దొండకాయలను ఆహారంగా తినిపించాలి. మనోధైర్యం కలగాలంటే గోమాతకు బెండకాయలు ఆహారంగా తినిపించాలి. ఇక ఎవరైతే ఉన్నత పదవి కావాలనుకుంటారో అలాంటి వారు గోమాతకు అరటి పండ్లను ఆహారంగా పెట్టాలి. సంతాన ప్రాప్తి కలగాలంటే గోవుకు వంకాయలు ఆహారంగా పెట్టాలి. వివాహం త్వరగా అవ్వాలంటే గోమాతకు టమాటాలను ఆహారంగా తినిపించాలి. అలానే శత్రు నివారణ కలగాలంటే గోమాతకు దోసకాయలు ఆహారంగా తినిపించాలి. ఐశ్వర్యప్రాప్తి కలగాలంటే గోవుకు బీట్రూట్ లేదా పాలకూరను తినిపించాలి. మీరు చేసే వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే గోమాతకు క్యారెట్లు తినిపించాలి. ఇక ఆత్మవిశ్వాసం కోసం గోమాతకు నానబెట్టిన మినుములు తినిపించాలి. ఇక చాలామందికి కోపం అధికంగా ఉంటుంది. కోపం తగ్గాలంటే గోమాతకు నానబెట్టిన కందులు ఆహారంగా తినిపించాలి. అలానే ధనాభివృద్ధి కోసం గోవుకు నానబెట్టిన బొబ్బర్లను ఆహారంగా తినిపించాలి. అలానే మీరు చేసే ఉద్యోగం పర్మనెంట్ కావాలంటే గోమాతకు నానబెట్టిన ఉలవలను ఆహారంగా తినిపించాలి. కాబట్టి గోమాత విశిష్టతను విన్నా, చదివినా, చెప్పినా జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైన విశేషమైన రోజు. మనకు విష్ణు సహస్రనామాలలో ఉండే ఒక నామాన్ని నిరూపించటానికి విష్ణుమూర్తి భూమి మీద వైద్య వీరరాఘవ స్వామి అనే రూపంతో అవతరించిన అద్భుతమైన దినం ఆ రోజు. అలాగే ఆ రోజుకు ఉన్న ప్రత్యేక శక్తి ఏంటంటే రోగహరణ శక్తి. మనలో ఎవరికైనా రోగాలు ఏడిపిస్తుంటే ఆ రోజు ఆ వీరరాఘవ స్వామిని ఒక మూడు పనులతో ఆరాధించగలిగితే ఆ రోగాలన్నీ మాయమైపోతాయి. ఆ రోజుకు అంతటి శక్తి ఉంటుంది. ఈ రోజు మనం ఆచరించవలసిన ఆ మూడు పద్ధతులు ఏంటి? అసలు వైద్య వీరరాఘవ స్వామి ఎవరు? ఆ క్షేత్రం ఎక్కడ ఉంది? ఆ విషయాలన్నీ తెలుసుకుందాం. మొట్టమొదట ఈరోజు స్వామివారిని ఆరాధించటానికి మూడు మార్గాలు ఉన్నాయి. అవి చేసే ముందు మీరు వైద్య వీరరాఘవ స్వామి ఫోటోను తెచ్చుకోవాలి, లేదా నెట్లో డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని పెట్టుకోవాలి. ఇలా చేశాక ఈ విధంగా ఆరాధించాలి. మొట్టమొదట ఒక ప్రత్యేకమైన దీపం వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే బియ్యపు పిండి పంచదారను కూడా పొడిలా చేసి ఆ రెండూ కలిపి అందులో యాలకుల పొడి కూడా కలపండి.
ఒక చిన్న పళ్ళెంలో వేసి, పళ్ళెంలో చిన్న కుంటలాగా చేసి అందులో ఆవు నెయ్యి వేసి ప్రమిదలా చేసి అప్పుడు ఆ దీపం పెట్టాలి. ఇది మొట్టమొదటి పద్ధతి. ఆ తరువాత ఇంట్లో ఎవరికైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే వాళ్లకు వెండితో ఒక చిన్న కడియం చేయించండి. అంటే వెండి తీగతో ఒక కడియం చేయించాలి. అప్పుడు స్వామి ముందు కూర్చొని సంకల్పించి, స్వామి నీ దయ వల్ల కనుక ఈ వ్యాధి తగ్గి మాకు తిరిగి ఆరోగ్యం బాగుంటే తిరువల్లూరు వచ్చి నీ దర్శనం చేసుకుంటాం, ఈ వెండి కడియాన్ని అక్కడ హుండీలో వేస్తాము అని సంకల్పించుకొని అప్పుడు స్వామికి పూజ చేయండి. మామూలు నిత్య పూజలా చేయండి. అలాగే ఆ రోజు చేయవలసిన మూడవ పని ఏంటంటే, మీ ఇంటి దగ్గరలో చెరువు ఉంటే, చెరువు లేకపోతే బావి దగ్గర కానీ, లేదా మీ ఇంట్లో ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఇంటిల్లపాది ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని ఆ నీటి గిన్నె చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ తిరువల్లూరులో ఉన్న పుష్కరిణికి చేస్తున్నామన్నట్టు చేసి తరువాత ఇంట్లో వారందరూ బెల్లం ముక్క ఆ గిన్నెలో వేయండి. ఇలా ఈరోజు వైద్య వీరరాఘవ స్వామిని ఆరాధించాలి. ఆ తరువాత పూజంతా అయిపోయాక దీపం కొండెక్కాక ఆ ప్రసాదం అంతటినీ కలిపి, అంటే బియ్యం పిండి, పంచదార, యాలకుల పొడితో కూడిన దాన్ని నెయ్యితో చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో అందరూ తినండి. తరువాత వ్యాధి తగ్గిపోయాక తిరువల్లూరు వెళ్ళి తప్పకుండా హుండీలో ఆ వెండి కడియం వేసి స్వామిని దర్శనం చేసుకోండి. ఈ రకంగా చేసి దీర్ఘకాలికమైన వ్యాధుల నుండి బాగైన వారు లక్షల్లో ఉన్నారు. అంతటి శక్తివంతమైన విష్ణుమూర్తి స్వరూపం ఈ వైద్య వీరరాఘవ స్వామి అవతారం. ఈ తిరువల్లూరు చెన్నైకి దగ్గరగా ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకు నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్నాయి. ఆ నూట ఎనిమిది దివ్య దేశాల్లో తిరువల్లూరు ఒక దివ్య దేశం. ఈ క్షేత్రం ప్రతి అమావాస్య రోజు అత్యంత శక్తిని పుంజుకొని ఉంటుంది. ఆ రోజు అక్కడకు వేల మంది జనం వస్తారు. ఇక చొల్లంగి అమావాస్య రోజు ఈ క్షేత్రం పరిపూర్ణమైన శక్తిని పొంది ఉంటుంది. అక్కడకు వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎలాంటి రోగాలైనా మాయమవుతాయి. ఇక్కడ హృత్ పాపనాశిని అనే ఒక పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో ఒక బెల్లం ముక్క వేసి స్వామికి నమస్కారం చేసుకుంటారు. ఈ పుష్కరిణి గొప్పతనం ఏంటంటే ఇది ఎప్పటి నుండో ఉన్న దివ్య పుష్కరిణి. దక్షయజ్ఞం కథలో పరమేశ్వరుడు వీరభద్రుని స్వరూపంలో వచ్చి దక్షుణ్ణి సంహరిస్తాడు. ఆ తరువాత స్వామి చింతాక్రాంతుడు అయ్యాడు. ఎందుకంటే దక్షుడు బ్రహ్మమానస పుత్రుడు, బ్రహ్మహత్య దోషం ఉంటుంది. తరువాత స్వామి బాధపడుతూ ఉంటే అప్పుడు ఆకాశం నుండి ఇలా వినిపిస్తుంది, మీరు హృత్ పాపనాశినికి వెళ్ళి స్నానం చేయండి, మీరు ఊరట చెందుతారు అని పలుకుతుంది.
అప్పుడు పరమేశ్వరుడు వీరభద్రుని స్వరూపంలో వచ్చి స్నానం చేసిన అపురూపమైన సరస్సు ఇది. ఈ ఆలయంలో తూర్పు వైపు వీరభద్రుని ఆలయం ఉంటుంది. ఆ మహాశివుడు వీరభద్రుని స్వరూపంలో అక్కడకు వచ్చి స్నానం చేశాక ఆయన చింతలన్నీ తీరిపోతాయి. అలాగే మానసికమైన వ్యాధులు ఉన్నా, శారీరకమైన వ్యాధులు ఉన్నా అక్కడకు వెళ్ళి స్నానం చేస్తే తప్పక అన్ని వ్యాధులు తగ్గుతాయి. అది ఆ తీర్థం యొక్క గొప్పతనం. అలాగే ఇక్కడ క్షేత్రంలో విష్ణుమూర్తి ఒక లీలా నాటకమాడారు. అదేంటంటే బదరికాశ్రమంలో శాలిహోత్రుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. ఆయన విష్ణుమూర్తి అంశతో జన్మించారు. ఆయన ఒకసారి దక్షిణ భారతదేశానికి యాత్రకు వచ్చారు. అప్పుడు ఆ హృత్ పాపనాశినిలో స్నానం చేశాక ఇక్కడ ఎంత మనోహరంగా ఉంది, ఇక్కడ ఉపవాస దీక్ష చేసి ఒక సంవత్సరం పాటు తపస్సు చేద్దామని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు ఆ దీక్ష పట్టి కూర్చొని సంవత్సరం పాటు నిరాహారంగా తపస్సు చేశారు. చేశాక ఆ తపస్సు అయిపోయిన తరువాత ఆ రోజు పారణ చేసి దీక్ష విరమిద్దామనుకొని కొంచెం ఆహారం తెచ్చుకున్నారు. సరిగ్గా ఆయన తినే సమయానికి ఒక వృద్ధుడు వచ్చి, నాయన, ఆకలి మండిపోతుంది, ఆ ఆహారం నాకు ఇవ్వవా అని అడుగుతాడు. వచ్చింది విష్ణు స్వరూపంగా భావించి ఆ ఆహారం ఇచ్చేశాడు. పారణ చేయటం కుదరనందున ఇంకొక సంవత్సరం పాటు ఉపవాసం చేసి మళ్ళీ దీక్ష తీసుకొని తపస్సు చేద్దామని నిర్ణయించుకున్నాడు. అలా ఒక సంవత్సరం మళ్ళీ తపస్సు చేస్తాడు. అంతా అయ్యాక మళ్ళీ పారణ కోసం ఆహారం తెచ్చుకునే సమయానికి మళ్ళీ ఆ వృద్ధుడే తిరిగి వచ్చాడు. నాయనా, నాకు బాగా ఆకలిగా ఉంది, నీ దగ్గర ఆహారం ఇస్తావా అని అడుగుతాడు. దానికి అతను సరే స్వామి, స్వీకరించండి అని ఆహారమంతా ఇచ్చేశాడు. అప్పుడు స్వామి సంతోషించి, నాయనా, నీ కోరిక ఏంటి, ఎందుకు తపస్సు చేస్తున్నావన్నాడు. నాకు ఏం కోరిక లేదు స్వామి, లోక కళ్యాణం కోసమని చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆయన ఆశ్రమంలో వెలిశారు. పనుకొని ఉన్న వైద్య వీరరాఘవ స్వామిగా ఆ ఆలయంలో వెలిశారు. అదే ప్రస్తుతం వైద్య వీరరాఘవ స్వామి ఆలయం. అలాగే ఆ ప్రాంతాన్ని ధర్మసేన మహారాజు అనే రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయనకు వసుమతి అనే కూతురు ఉంది. ఆమె మహా సౌందర్యవతి. ఒకసారి చెలికత్తెలతో ఆ దేవాలయం పుష్కరిణి దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ ఒక రాజకుమారుడు కనిపిస్తాడు. ఆయన కూడా మహా సౌందర్యంతో ఉంటాడు. ఇద్దరూ ఒకరిని చూసి ఒకరు ఇష్టపడ్డారు. ఆ రాజు మనమిద్దరం వివాహం చేసుకుందాంరా అంటాడు.
ఆ యువరాణి ఇలా చెప్తుంది, మా నాన్నగారిని అడగండి, ఆయన ఒప్పుకుంటే చేసుకుంటాను అంటుంది. వెంటనే యువరాజు వాళ్ళ నాన్నగారి దగ్గరకు వెళ్ళి మీ అమ్మాయిని నాకు ఇచ్చి వివాహం చేస్తారా అని అడుగుతాడు. దానికి ఆ రాజు, నాయనా, నీ పేరు ఏమిటి, నీ గోత్రం ఏమిటి, నీ తల్లిదండ్రులు ఎవరు, నీవు ఎక్కడి నుండి వచ్చావు అని అడుగుతాడు. దానికి ఆయన, నా వివరాలన్నీ మీకు చెప్పలేను, కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను, మీ అమ్మాయిని నాకు ఇచ్చి వివాహం చేస్తే పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, లక్షల్లో జనం మీ అమ్మాయికి నీరాజనాలు అర్పించేలా చేస్తాను అన్నాడు. వచ్చింది ఆ నారాయణమూర్తే. ఆయన నిజం చెప్పకుండా అబద్ధం చెప్పకుండా ఆ విధంగా చెప్తాడు. అప్పుడు రాజుగారు సరేనని కూతుర్ని ఇచ్చి వివాహం చేస్తాడు. వివాహం అయ్యాక భార్య చెయ్యి తీసుకొని గర్భాలయంలోకి నడుచుకుంటూ వెళ్ళి ఆ విగ్రహం దగ్గరకు వెళ్ళగానే మాయమైపోతారు. అప్పుడు ఆ రాజుకు తెలుస్తుంది, అయ్యో, ఇంతకాలం నా కూతురుగా ఉంది మహాలక్ష్మి, నా కూతురు అనుకున్నాను, ఎంత తప్పు చేశాను అనుకుంటాడు. ఆ అమ్మవారే ఈ ఆలయంలో కనకవల్లి అనే పేరుతో వెలిశారు. అక్కడ ఉన్న ఉత్సవ విగ్రహాన్ని వసుమతి అని పిలుస్తారు. అది ఈ ఆలయం యొక్క గొప్పతనం. ఈ ఆలయంలో స్వామివారి విగ్రహం చూస్తే స్వామి కుడి చేతిని చాపి ఉంచుతారు. కింద ఉన్నది శాలిహోత్ర మహర్షి. అలాగే ఎడం చెయ్యి చిన్ముద్ర చూపిస్తూ ఉంటారు. అంటే ఆరోగ్యం నుండి ఆత్మజ్ఞానం వరకు ఏదైనా ఇచ్చే దివ్య స్వరూపం ఈ వైద్య వీరరాఘవ స్వామి అని అర్థం. ఇక్కడ ఈ చొల్లంగి అమావాస్య రోజు అత్యంత శక్తి ఈ ఆలయంలో ఉంటుంది. ఈ రోజు చెప్పిన విధంగా చేస్తే ఎలాంటి వ్యాధులైనా నయమై సకల శుభాలు కలుగుతాయి.